అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఆయన జూన్ 7వ తేదీ నుంచి అనుకుంటా కదా జైల్లో ఉన్నారు. అప్పట్లో ఎలక్షన్ జరుగుతున్న పోలింగ్ డే రోజు ఆయన కారంపూడి సిఐగా ఉన్న నారాయణ స్వామి గారి మీద దాడి చేశారు అనే కేసులో ఆయన ఇన్నాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఈరోజు ఆ కేసులో ఆయనకు బెయిల్ వచ్చింది. అలాగే ఈవీఎం ధ్వంసం కేసులో ఆయనకు ముందస్తు బెయిలే వచ్చింది. అంటే అప్పుడులోనే హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. సో ప్రస్తుతానికి ఆయనకి ఈరోజు బెయిల్ మంజూరు చేసినప్పుడు షరతులు ఏంటంటే 50,000 పూచీకత్తు, అలాగే పాస్పోర్ట్ అప్పగించాలి, అలాగే ప్రతి వారం కూడా స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎదుట సంతకం పెట్టాలి అనే షరతులతో ఆయనకు బెయిల్ ఇచ్చారనమాట. అయితే ఇంకా అయిపోయిందా? ఇంకా వేరే కేసులు ఏమైనా ఉన్నాయా? యాక్చువల్ 2 కేసులు, ఒకటి ఈవీఎం ధ్వంసం కేసు, 2 సీఐ మీద దాడి కేసు. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంత ఈజీగా వదిలే అవకాశం లేదు. మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గత కొంతకాలంగా చాలా ఇబ్బంది పెట్టారు ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడర్ యొక్క వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీయడం, వాళ్ళ ఆస్తులను వాళ్ళ భూములు కాజేయడం, ప్రైవేట్ పంచాయతీలు చేయడం, అసలు కీలకమైన టీడీపీ నాయకులను ఊర్లో వదిలేసి వెళ్ళిపోయేలా చేయడం, వాళ్ళని వెంటాడడం, వేటాడడం, అక్రమ కేసులతో నిర్బంధించడం, ఎవరు ఎమ్మెల్యే గారు చేసిన తప్పులను ఎవరు ప్రశ్నించినా సరే వాళ్ళ మీద దాడులు చేయించడం చాలా తీవ్రంగా జరిగింది. సో అంటే కళ్ళెదురుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అండ్ అతని సోదరుడు చేసిన అక్రమాలు, అరాచకాలు అన్నీ కూడా కళ్ళెదురుగా అక్కడ ప్రజలు చూశారు, టీడీపీ నాయకులు చూశారు, అందరూ చూశారు. సో ప్రత్యక్షంగా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, అక్కడ ఎమ్మెల్యే గారికి అందరికీ తెలుసు. సో మరి అంత ఈజీగా వదిలేస్తే అక్కడ తెలుగుదేశం పార్టీ సగటు కార్యకర్త కసి, కోపం ఏ విధంగా తీరుతాయి? అలాగని కక్ష సాధింపు చేయలేరు, ఉద్దేశపూర్వకంగా లేనిపోని కేసులు కూడా పెట్టి లోపలే ఉంచలేరు. ఇప్పుడు ఆల్రెడీ ఆయన దాదాపుగా 70 రోజులు జైల్లోనే ఉన్నారు, 70 రోజులకు పైగానే జైల్లో ఉన్నారు. సో ఇంకా ఉంచడం కష్టం ఇదే కేసుల్లో. సో ఇప్పుడు అక్కడ సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఏంటంటే ఆయన మీద ఇంకా పగ తీర్చుకోవాలి, ఇంకా కోపం కసి ఉన్నాయి. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఇంకా కొన్ని ఆరోపణలు ఉన్నాయి.
అప్పట్లో టీడీపీ నాయకులు మాచర్ల మున్సిపల్ ఎన్నికల సమయంలో బోండా ఉమా గారు, తర్వాత ఈయన దేవినేని ఉమా గారు అనుకుంటా కదా ఆయన, అలాగే బుద్ధ వెంకన్న గారు, వీళ్ళందరూ కూడా మాచర్ల వెళ్ళినప్పుడు వీళ్ళ వాహనం మీదకి ఆయన తురకా కిషోర్ దాడి చేశారు. సో ఆ కేసు ఇప్పుడు పాత కేసులన్నింటినీ టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసు, అలాగే గన్నవరం నియోజకవర్గంలో టీడీపీ ఆఫీస్ దగ్ధం కేసు, అలాగే గుడివాడ నియోజకవర్గంలో టీడీపీ నాయకులు నిజ నిర్ధారణ కమిటీగా వెళ్ళినప్పుడు వాళ్ళ మీద దాడి కేసు తిరగేసి విచారిస్తున్న పోలీసులు మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ నాయకుల మీద దాడి కేసును కూడా విచారించే అవకాశం ఉంది. అది ఒకటి. అలాగే ఇన్ఛార్జ్గా బ్రహ్మానందరెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తరువాత అక్కడ 3 సార్లు పెద్ద పెద్ద గొడవలు జరిగాయి. బ్రహ్మారెడ్డి గారి వెహికల్స్ ధ్వంసం చేశారు, అలాగే ఆయన ఆఫీస్కి నిప్పు పెట్టారు, అలాగే వాళ్ళ అనుచరులు కొట్టి టీడీపీ వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వాళ్ళని ధ్వంసం చేసి వాళ్ళని కొట్టారు, ప్లస్ వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. ఇవన్నీ ఈ సంఘటనలు ఉన్నాయి. సో అప్పుడు పరస్పరం దాడులు చేసుకున్నారు. కానీ అప్పుడు కేసులు ఎదుర్కొన్నది, ఇబ్బందులు పడింది, ఊర్లో వదిలేసి పారిపోయింది టీడీపీ వాళ్ళే. కానీ వైసీపీ వాళ్ళ మీద ఎటువంటి వాళ్ళ మీద ఏం కేసులు అవ్వాల. సో ఇప్పుడు దాని మీద కూడా రివర్స్ కేసులు పెట్టే అవకాశం ఉంది. అంటే అప్పుడు ఫిర్యాదు చేశారు, దాని మీద ఇప్పుడు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. అలాగే పోలింగ్ రోజు ఆ తర్వాత రోజు మాచర్ల నియోజకవర్గంలో మారణాయుధాలతో సంచరించారు. సాక్షాత్తు ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరే ఒక వెహికల్ నిండా బీరు సీసాలు, గాజు సీసాలు దొరికాయి, అలాగే రాళ్ళు దొరికాయి. ఇది కూడా ఒక కేసు నమోదైంది. అలాగే ఆ కారంపూడిలో అనుకుంటా మారణాయుధాలు, కర్రలు రాడ్లు పట్టుకొని తిరిగారనమాట. ఆ వీడియో ఒకటి బాగా వైరల్ అయింది, అది దేశం మొత్తం చూసింది ఆ వీడియో. సో ఇట్లా అనేక సంఘటనలు, ఇటువంటి సంఘటనలు అనేకంలో అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పాత్ర ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉంది. కాకపోతే ఒక్కొక్కటి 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 బయటకు తీసుకొచ్చి వాళ్ళ అనుచరుల పాత్ర ఎంత, ఏ ఏ అనుచరుల పాత్ర, ఇదంతా కూడా నిర్ధారించడానికి కొంత టైం పడుతుంది. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తమ్ముడు వెంకటరామరెడ్డి పరారీలో ఉన్నారు. అలాగే ఆయన ముఖ్య అనుచరులు కూడా కొంతమంది పరారీలో ఉన్నారు. కాబట్టి పరారైన వాళ్ళు కాకుండా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీదే ఇంకా కొన్ని కేసులు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. దాన్ని పరిశీలిస్తున్నారు ప్రస్తుతానికైతే. ఎందుకంటే గత 5 ఏళ్లలో మాచర్ల నియోజకవర్గ చరిత్రలో వర్స్ట్ డేస్ అన్నమాట, అరాచకమైన రోజులు. ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర ఆస్తి విధ్వంసం జరగడం కానీ, ఆక్రమణలు జరగడం కానీ, ధ్వంసం జరగడం కానీ, టీడీపీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టడం కానీ చాలా జరిగాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఇళ్లలో పెళ్లి జరిగితే అక్కడికి ప్రస్తుత ఎమ్మెల్యే ప్లస్ అప్పటి ఇన్ఛార్జ్ బ్రహ్మానంద రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్తే చాలు, ఆ ఊర్లోకి వెళ్తే పెళ్ళికి వెళ్ళినా సరే అక్కడ అడ్డగించి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి వేధించిన సందర్భాలు ఉన్నాయి. సో వాటన్నింటినీ గుర్తుకు చేసుకుంటే సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కడుపు తరుక్కుపోతోంది మాచర్ల నియోజకవర్గంలో. సో అందుకే Pinnelli Ramakrishna Reddy గారిని అయితే ఖచ్చితంగా ప్రశాంతంగా ఉంచరు, ప్రశాంతంగా ఉంచే అవకాశం అయితే లేదు. కాకపోతే అలాగని కక్ష సాధింపు కూడా కావాలని కక్ష సాధించినట్టు ఉండదు. చట్ట ప్రకారం చట్టం దాని పని అది చేసుకుపోద్ది అనేటట్టు ఎక్కడెక్కడైతే ఆయన చట్టానికి దొరికారు అనేది చూసి జాగ్రత్తగా గమనించి పెడతారు. మళ్ళీ ఇంకా 4-5 కేసుల్లో పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి ఆయన బయట వచ్చినప్పటికీ ఇంకా దొరికే అవకాశం ఉంది, దానికోసమే చూస్తున్నారు. Thank you.